నెల్లూరు జిల్లాలో ఈరోజు నూట యాభై రెండు షాపులకు గెజెట్ విడుదల చేశామని నెల్లూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ టి శ్రీనివాసరావు తెలియజేశారు. మద్యం నూతన పాలసీపై ఆయన వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ తొమ్మిది సాయంత్రం ఐదు వరకు జిల్లాలోని అన్ని ఎక్సైజ్ స్టేషన్లో అప్లికేషన్లు తీసుకుంటారన్నారు. ఆన్లైన్లో కూడా అప్లికేషన్లు అప్లై చేసుకోవచ్చని తెలిపారు. నెట్ బ్యాంకింగ్ లో రెండు లక్షలు ఫీజు చెల్లించి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చని ఆయన తెలిపారు.
మన నెల్లూరు జిల్లాలో నూతన ఎక్సైజ్ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడిన నూతన ఎక్సైజ్ పాలసీని గజెట్ విడుదల చేయడం జరిగింది ఎక్సైజ్ సూపరింటెండెంట్ ద్వారాగా. మొత్తం నెల్లూరు జిల్లాలో నూట ఎనభై రెండు షాపులకి గజెట్ ఇష్యూ చేశాము కలెక్టర్ గారు. ఈ ఎక్సైజ్ పాలసీ పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఈ అప్లికేషన్స్ తీసుకోవటం ఈ రోజు నుంచి అనగా ఫస్ట్ అక్టోబర్ నుండి తొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగో సంవత్సరం సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ నెల్లూరు జిల్లాలో ఉన్న ఎక్సైజ్ స్టేషన్స్లో ప్రతి స్టేషన్స్లో ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఎక్సైజ్ అధికారులు, సిబ్బంది అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడే కాకుండా ఆన్లైన్లో కూడా ఎవరైతే ఉత్సాహవంతులు ఈ పార్టిసిపేట్ చేయాలనుకుంటారో ఆన్లైన్లో కూడా అప్లికేషన్స్ సమర్పించవచ్చు. పదకొండవ తారీఖున ట్రయల్ ఆఫ్ లాట్స్ తీయటం జరుగుతుంది. కస్తూరిబా కళాక్షేత్రం నెల్లూరు నందు ట్రయల్ ఆఫ్ లాట్స్ ద్వారాగా అప్లికెంట్స్ లాటరీ సిస్టంలో తీసుకొని వాళ్ళు సెలెక్ట్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే నుంచి అన్ని ఫార్మాలిటీస్, రూల్స్ అన్నీ, application fee, concerned shop premises అవన్నీ కూడా మా అధికారులు వెరిఫై చేసిన తర్వాత వాళ్ళకి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ని మా స్టేషన్స్లో Nellore one station probation excise inspector, S H O Nellore two, Kavali, Kovur, Buchireddypalem, Udayagiri, Kaligiri, Indukurpet, Atmakur, Podalakuru, Kandukur. ఇక్కడ నెల్లూరు జిల్లాకి సంబంధించి ఎస్హెచ్ఓస్ ఉంటారు. ఆ ఎస్హెచ్ఓస్ ఒక కౌంటర్ ఉంటుంది ఆ స్టేషన్లో, అక్కడ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇందాక చెప్పినట్లు ఆన్లైన్లో కూడా అప్లికేషన్స్ తీసుకోవచ్చు, సమర్పించవచ్చు. దానికి గజెట్లో ఒక యూఆర్ఎల్ దాంట్లోకి వెళ్ళి మీరు అవన్నీ కూడా గజెట్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు అప్లికేషన్ సమర్పించుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా టూ ల్యాక్స్ లైసెన్స్ ఫీజు ఎవరైతే చెల్లిస్తారో వారిని ఆ దాంట్లో పార్టిసిపేట్ చేయడం కోసం అన్నీ ఒక passport photos, two passport photos, I D card ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తే దాని ప్రకారం మేము వాళ్ళ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయటం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.